అన్నా కొంచెం జరగండి అన్న సైడ్.
సైడ్ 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 జరగండి.
ఏ ఇంకా అర్థం ఇంకా
సైడ్ సైడ్ జరగండి.
బాబు
తీసుకోండి తీసుకోండి.
వీళ్ళు ఈ బయట కాదు మళ్ళీ ఉన్నారా లోపల?
ఓన్లీ ఫుల్ ఆల్ ఫుల్ ఉంది. మొత్తం వీళ్ళు ఎక్కువ బయట
నెంబర్ సదా వాళ్ళ వాళ్ళకి ఇచ్చారా చాయ్ ఛాయలు అవి?
వాళ్ళకి వాళ్ళకి చెప్పినాం సార్, ఇస్తారు.
ప్రెస్ ప్రెస్ వాళ్ళ
కుర్చీలు చూడు వాళ్ళు.
ఇది కింద ఉంటే
ఏ సంతోష్, ఇక్కడ మాట్లాడుకున్న ఎవరు మాట్లాడదని చెప్పి నిలబడు.
ఈ కరెంటు బిల్లు కట్టొద్దు, బిల్లు కట్టొద్దు
సోనియా గాంధీ పంపండి కరెంటు బిల్లులు.
ఇట్లా కాంట్రవర్సీ.
లేనింది
కరెంటు బిల్లులు జనవరి మూడుకు అంటే తొమ్మిది నుంచి అయితే ఒక నెల,
నిన్న నలభై ఐదు రోజులు అయింది.
డిసెంబర్ జనవరి ఆరు.
జనం లీడర్లు మాత్రం అందరు వచ్చారు.
ఇన్ఛార్జి పంజాల రమేష్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ఎఫ్ఐడబ్ల్యూ మంద, రాష్ట్ర సమితి సభ్యులు ఆదర్ శ్రీనివాస్ గారు,
నాకు భూపాలపల్లి ఉంటుంది, భూపాలపల్లి జిల్లా జనగాంలో సగం పార్ట్ ఉంటుంది. Warangal parliament,
Bhupalpally వరంగల్లో ఉందా?
cpi జిల్లా సహాయ
Warangal Warangal
parliament
అధ్యక్షులు
parliament,
parliament
Ramesh, అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు ముత్తుకూరు రాములు గారు హాజరై ఉన్నారు.
Warangal Palli, Warangal, Hanamkonda, Parakala, station Ghanpur.
అట్లా.
అరే మీరే మీరు లేట్ అయిపోయింది.
రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. విధంగా మీ అందరికీ ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో మొత్తం వైట్ పేపర్స్ ఆయా రంగాల్లో జరిగినటువంటి గత పదేళ్లలో ఆయా రంగాలు విద్యుత్ కానీ, ఇరిగేషన్ కానీ, లేకపోతే ఆర్థిక రంగాల్లో జరిగినటువంటి దోపిడీ అనండి, లేకపోతే వ్యవస్థలు ఎలా కుప్పకూలాయి అనే అంశాలన్నీ ఇవాళ బయటకు వస్తూ ఉన్నాయి. బయటకు వస్తుంటే దానికి సమాధానం చెప్పవలసిన బాధ్యత కలిగిన బీఆర్ఎస్ పార్టీ వారు దాన్ని వదిలేసి మీ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూల్చాలి, ఎప్పుడు కూల్చగలుగుతాం అనే పద్ధతుల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి కనీస సమయం కూడా ఇవ్వకుండా వారు గెలవటం, వీరు ఓడిపోయిన ఒక నాలుగైదు రోజుల నుంచే శాపనార్థాలు పెట్టడం మొదలైంది. శాపనార్థాలే కాదు, ప్రజాస్వామ్య ప్రక్రియకే విఘాతం కలిగించే విధంగా ప్రజాస్వామ్యంలో ప్రజల స్ఫూర్తికి, ప్రజల తీర్పుకు భిన్నంగా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక నిర నిరంకుశ పోకడలను ఇంకా కొనసాగిస్తున్నారు. ఏ మాట మాట్లాడినా అందులో ప్రజల తీర్పు పట్ల మర్యాద, గౌరవం కనపడట్లేదు. ఏ మాట మాట్లాడినా, ఏ స్టేట్మెంట్ ఇచ్చినా సరే ప్రజలు చింతిస్తున్నారు. వారు చెప్పే పదాలు ఏంటంటే, వారు ఇచ్చిన ఓటు ఓట్లు ఎందుకు ఇలా కాంగ్రెస్ని గెలిపించావని ప్రజలు చింతిస్తున్నారు అని ప్రజలు బాధపడుతున్నారు. అంటే ఇంత ఇంతవరకు కళ్ళు పుట్టిన బిడ్డ కళ్ళు కూడా తెరవలేదు, పుట్టిన బిడ్డను పుట్టినట్టుగానే చంపేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆ పని చేసేది ఎవరంటే కంసుడు ఉన్నాడు చూసారా, కంసుడు లాంటి వాళ్ళకి ఆ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణ సాధించిన దానిలో ప్రధాన పాత్ర వహించినటువంటి ఆ పార్టీగా తెలంగాణలో జరిగే ప్రజాస్వామ్య ప్రక్రియను గౌరవించవలసిన బాధ్యత కలిగిన ఆ పార్టీ తాము తప్పితే మరి ఎవరు ఉండకూడదు, తాము తప్పితే మరి ఎవరు కూడా ఇక్కడ పరిపాలన చేసే హక్కు లేదు, అన్నీ తామే ఉండాలి అనే ధోరణితో ఆ ప్రకటన చేయటం అంటే చివరికి కంసుడికి అయినటువంటి కంస వధ అంటారే, ఆ వధ వీళ్ళకి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ అహంభావంతో వీళ్ళిచ్చే ప్రకటనలతో అటువంటి పరిణామం రాబోతుందని నేను ఎందుకో నా ఊహ అంచనాతో చెప్తా ఉన్నాను. కారణం మీ అందరికీ తెలుసు. ఇవాళ నీకు బీఆర్ఎస్ అనే పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందో ఆ బీఆర్ఎస్ కకావికలు మొదలయ్యాయి, బీఆర్ఎస్లో లుకలుకలు మొదలయ్యాయి. సమయం కోసం చూస్తూ ఉన్నారు వాళ్ళు. దానిలో నుంచి ఎప్పుడు బయటికి పడాలని వాళ్ళు చూస్తుంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ నుంచి మేము ఎట్లా లాక్కోవాలని వీళ్ళు చూస్తున్నారు. ఇవాళ ఆ పరిస్థితి రాదు. చూసాం మన సింగరేణి ఎన్నికల్లో, సింగరేణి ఎన్నికల్లో మన భూపాలపల్లి కూడా ఉంది. ఇక్కడ మొత్తం గంపగుత్తగా ఐఎన్టీయూసీ, అంతకుముందేమో ఐఎన్టీయూసీ వాళ్ళు టీబీజీకేకి వెళ్ళారు, టీబీజీకే వాళ్ళు ఇవాళ ఐఎన్టీసీకి వచ్చారు. ఆ విధంగా మీరు రెచ్చగొట్టి ఆ పద్ధతులకు పాల్పడితే మీరు స్వీయ హననం అంటారు. స్వీయ హననం అంటే తమను తాము అంతం చేసుకునే పనికి బీఆర్ఎస్ వాళ్ళు శ్రీకారం చుట్టుకోవటం వాళ్ళకే మంచిది కాదు. అటువంటి రెచ్చగొట్టిన, ప్రలోభాలు పెట్టినా, వాళ్ళనో వీళ్ళనో కొనుగోలు చేయాలని ప్రయత్నం చేసినా, మరి ఏ పద్ధతి చేసినా, అవాకులు చవాకులు మాట్లాడినా, ప్రజలను అవమానించే పద్ధతుల్లో మాట్లాడినా, ఇది ప్రజల్ని అవమానించడం తప్పితే మరొకటి కాదు. ప్రజల్ని ప్రజలిచ్చిన తీర్పును అగౌరవపరచడం తప్పితే మరొకటి కాదు. నేను ఈ సందర్భంగానే కేటీఆర్ గారు ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. కేటీఆర్ గారు రోజుకో స్టేట్మెంట్ ఇస్తున్నారు రకరకాలుగా. హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు. నేను నేనే వాస్తవంగా ప్రతిపక్ష పార్టీ మీద, నేను మేము కూడా ప్రతిపక్ష పార్టీయే, మేము మాట్లాడకూడదు. కానీ ప్రజాస్వామ్య ప్రక్రియను గౌరవించవలసినటువంటి ఒక పద్ధతిని విడనాడి వాళ్ళు ఇస్తున్న ప్రకటనలు ఉన్నాయి కాబట్టి దానిపైన నేను మాట్లాడాల్సి వస్తుంది. కేటీఆర్ గారు ఏమంటారు? కరెంటు బిల్లులు మీరు కట్టవద్దు, సోనియా గాంధీ గారికి ఆ బిల్లులు పంపించండి అని చెప్తారా? ఇది ప్రజాస్వామ్యమా? ఇది ఇది ఇదేనా ప్రజల పట్ల మీకున్న గౌరవం? ఇదేనా వ్యవస్థ పట్ల మీకున్న గౌరవం? ఇదేనా చట్టం పట్ల మీకున్న గౌరవం? ఇంకా మీరు స్టేట్మెంట్లు చూస్తూ ఉంటే, అనేక అనేక స్టేట్మెంట్లు చూస్తూ ఉంటే, కాళేశ్వరం దగ్గర నుంచి, లేకపోతే పాలమూరు రంగారెడ్డి దగ్గర నుంచి, అదేవిధంగా మా సీతారాం ప్రాజెక్టు దగ్గర నుంచి అనేక అనేక అవకతవకలు జరిగితే దాని నుంచి ఎలా బయటపడాలో తెలియక ఈ పద్ధతుల్లో నేను అడుగుతా ఉన్నా, మరి మీరు పదేళ్ల కాలంలో డబుల్ బెడ్రూమ్లు అన్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు కదా, అసలు మీకు ప్రజల్లో ఉండే హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. మీరు అందరికీ మూడు ఎకరాల భూమి అన్నారు కదా, భూమి ఇవ్వని వాళ్ళకి మీరు ప్రజల్లో ఉండే హక్కు మీకుందా అని మేము అడుగుతున్నాం.
ఇళ్ళ స్థలాలు
దళితుడు ముఖ్యమంత్రిని చేస్తామని అన్నారు కదా, దళితుడు ముఖ్యమంత్రి చేస్తాం అన్నవాళ్ళు ఇవాళ ప్రజలలో అసలు ఉండే నైతికత మీకుందా అని మేము అడుగుతా ఉన్నాం. దళిత బంధు అన్నారు కదా, నైతికత ఉందా అని మేము అడుగుతున్నాం. నిరుద్యోగులకి ఉద్యోగం అన్నారు కదా, ఇంకా అసెంబ్లీలో
నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి.
అసెంబ్లీలో ఇంకా అడ్డగోలు వాదనలు పెట్టారు. మేము ఎప్పుడు ఇంటింటికి ఉద్యోగం అని అన్నామని, అంటే మీరు మా మేనిఫెస్టోలో ఉందేమో చూపెట్టండి అని. మేనిఫెస్టోలో ఉందా లేదా కాదు, ఏ వేదిక మీద పైన మీరు మాట్లాడిన మాటలు అయ్యే ఉన్నాయి. ఇంటికి ఒక ఉద్యోగం, దళిత బంధు మేము ఎప్పుడు అన్నామని అన్నారు. ఎందుకంటే సిగ్గుసేటు వాళ్ళకి లేదు. అన్ని అబద్ధాలతో, వంచనతో, అదేవిధంగా దబాయింపు ధోరణి ద్వారా ఆ ఉన్న గెలిచిన ప్రభుత్వాన్ని ఎలా తొందరగా దాన్ని ఫినిష్ చేయాలి, కూల్చివేయాలి అనే పద్ధతుల్లో బీఆర్ఎస్ ఉంది. నేను బీఆర్ఎస్కి నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, రేపు పార్లమెంట్ ఎన్నికలు అవని, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సొంతంగా ఒకటి రెండు పార్లమెంట్ స్థానాలు కూడా గెలవమేమో అనేది నాకు అనిపిస్తుంది. ఒకటి రెండు కూడా. ఆనాడు అసలు బీఆర్ఎస్లో ఎంతమంది ఉంటారు, అసలు ఎంతమంది ఉండరో ఆ రోజు తెలుస్తుంది. అంటే రావాలని పోవాలని మేమేం నేనేం కోరుకోను, మాకు కమ్యూనిస్టులుగా మేము అటువంటి అవసరం లేదు. మీరు మాట్లాడుతున్న ధోరణిని బట్టి మేము అది తెలియజేస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో ఇవాళ సిపిఐగా ఈనాడు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఒక స్థానం పోటీ చేసినప్పుడు కూడా మా క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో లక్షల మంది ఇప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ అంటే అభిమానం ఉన్న ఉన్న వాళ్ళని చూస్తున్నాం. ఎందువల్లంటే నేను మామూలుగా యథాలాపంగా మాట్లాడినటువంటి ఉపన్యాసాలు కూడా అసెంబ్లీలో లక్షల మంది వీడియోలు మా మెయిన్ ఛానల్స్ కాకుండా లక్షల మంది వీడియోల్లో చూస్తూ కామెంట్స్ పెడుతున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి, ఎర్రజెండా ఉండాలి, ప్రశ్నించేవాడు ఉండాలి. అంటే ప్రజలు ఏమర్థం అవుతుందంటే ప్రజల్లో చాలామంది వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాని వాళ్ళు కూడా, కమ్యూనిస్టులకు ఓట్లు వేయని వాళ్ళు కూడా కమ్యూనిస్టులు ఉండవలసిన అవసరం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉంది, ఎర్రజెండా ఉండాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నారు. ప్రశ్నించాలంటే ఎర్రజెండా ఉండాలని కోరుకుంటున్నారు. అందుకని మేము ఒక స్థానం గెలిచి దానికోసం సంతృప్తి పట్టలేదు. మాకున్న లక్షల మంది అభిమానుల్ని మన సింగరేణి చూశారు, బ్యాంకులు మాయే, ఆర్టీసీ తీసుకోండి, చాలా ప్రభుత్వ రంగ సంస్థలు తీసుకోండి, హైదరాబాద్ లాంటి చోట, అటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మన పోర్ట్ కానీ, స్టీల్ కానీ, ఎన్ని అంగన్వాడీ కానీ, మధ్యాహ్న భోజనం కానీ ఎన్ని తీసుకోండి, వీళ్ళందరూ ఎర్రజెండాల కింద ఉన్నవాళ్ళే. వీళ్ళని ఓట్లు వేయించుకోవడంలో మేము విఫలం చెందుతున్నాం. కానీ ప్రజల గుండెల్లో మాత్రం ఎర్రజెండా పట్ల వాళ్ళకి ప్రేమ ఉంది.
అందువల్ల మేమేం కో అంటున్నామంటే మీ ద్వారా ఈ ఎన్నికల వ్యవస్థలో ఈ సిస్టమ్ను మార్చాలి. ఈ సిస్టమ్ను మార్చి ఈ సిస్టమ్ నిజమైన ప్రజల ప్రజల భావాల్ని ప్రతిబింబించట్లేదనేది నేను నేను కానీ మా పార్టీ కానీ భావిస్తూ ఉంది. ప్రజల భావాన్ని, ప్రజల ఆలోచనలను ప్రతిబింబించాలంటే ప్రతి ఓటరు వేసిన ఓటుని ఈ ఎన్నికల ఫలితాల్లో దానికి ఆ ఓట్లకి ఆ ఫలితానికి ఫలితం ఇవ్వాలి. ఆ ఓట్లకి ఫలితం ఇవ్వాలంటే దామాషా ప్రాతినిధ్యం ఒకటే పరిష్కారం. ఈ దామాషా ప్రాతినిధ్యంలో మన ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తే ఆ ప్రపోర్షన్గా, ఆ ప్రపోర్షనేట్గా ఆ నిష్పత్తిలో వాళ్ళు సీట్లు ఇస్తారు. ఆ విధంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఎప్పుడు ఇవాళ రేపా మాకు ఎప్పుడైనా తెలియదు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ మాత్రం అప్రతిహతంగా మేము ముందుకు వెళ్తూ ఉంటాం. ఖచ్చితంగా ప్రజలను కదిలిస్తూ ఉంటాం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటాం. స్థానం లోపల ఉంది ఒక స్థానమే కావచ్చు, కానీ బయట లక్షల మందిని కదిలియటానికి అది ప్రేరణ అవుతుంది. ఇప్పుడు ఈ ఎన్నికలు వస్తున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ని మేము కోరుతా ఉన్నాం, మీరు ఒక సరైనటువంటి ఔచిత్యమైన ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా స్నేహ ధర్మం ప్రకారం చేస్తే మీకు కూడా మంచిదని మేము కోరుతున్నాం. మేము పార్లమెంట్ స్థానాల్లో మాకున్న ప్రాతి బలం అన్ని చోట్ల ఉంది, ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం. ఒక ఒకటో రెండో సం సంప్రదింపులు జరుపుకుని ఇస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం. ఆ క్రమంలో ఒక ఐదు పార్లమెంట్ స్థానాల్ని మేము తయారు చేసుకుంటున్నాం. ఇవాళ కూడా అందులో భాగంగా మొదటి వరంగల్ పార్లమెంటరీ స్థాయి కమిటీని వేసుకోవడానికి మొత్తం మొత్తం అన్ని పదిహేడు పార్లమెంటరీ స్థానాల్లో కూడా మేము కమిటీలు వేస్తాం. ఇవాళ ప్రారంభం వరంగల్తో మేము మొదలుపెట్టాం. అయితే వాళ్ళతో కాంగ్రెస్ మంచి ఆలోచన చేస్తుందని మేము భావిస్తున్నాం. ఎందువల్లంటే ఎన్నికల ఎత్తుగడలు కూడా ఉండాలి, కాంగ్రెస్ పార్టీకి కూడా ఉండాలి. ఎత్తుగడలు లేకుండా ఏకపక్షంగా ఉండకూడదు. తెలంగాణలో ఎన్నికల ఎత్తుగడలు మొన్న సజావుగా నడిచినాయి. సరే, మాకు ఒక స్థానం ఇవ్వచ్చేమో, కానీ కమ్యూనిస్టులు కలవటం వలన తెలంగాణలో చాలా ఫలితం అనుకూలంగా వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఛత్తీస్గఢ్ లాంటి చోట కమ్యూ కాంగ్ కమ్యూనిస్ట్ పార్టీ చాలా బలమైనటువంటి పార్టీ. అక్కడ కొద్ది తేడాతో కమ్యూనిస్టులు కలుపుకోబట్టి అక్కడ రాష్ట్రాన్ని కోల్పోయింది. అలాగే కర్ణాటకలో వాళ్ళు కలుపుకోపోయినా మేము నిర్ణయం మేము వాళ్ళకి చేసాం, కర్ణాటకలో వాళ్ళు గెలిచారు. మధ్యప్రదేశ్లో అక్కడ సమాజ్వాదీ పార్టీ వాళ్ళకు ఉన్న సిట్టింగ్లు కూడా వీళ్ళు సీట్లు ఇవ్వలేదు. రాజస్థాన్లో సిపిఎంకి రెండు స్థానాలు సిట్టింగ్ ఉన్నా కూడా వాళ్ళ వాళ్ళ స్థానాలు కూడా ఇవ్వాల. అటువంటి ధోరణి మంచిది కాదు. కలుపుకుని పోవాలని మేము కోరుతున్నాం. ఆ విధంగా మేము ఈ ఎన్నికల్లో కలిసే పనిచేస్తాం ఖచ్చితంగా. ఇవాళ ఆనాడు కాంగ్రెస్ని గెలిపించామంటే దాన్ని బతికించాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ఈ ఐదేళ్లు కాంగ్రెస్ని సంపూర్ణంగా వాళ్ళు కూడా ప్రజా అనుకూలమైనటువంటి ఇచ్చిన, ఇందా చెప్పారు కరెంటు బిల్లులు వాళ్ళకి చెప్ప ఉండాలి కేటీఆర్ గారికి. మన నలభై ఐదు రోజులే కదా, నలభై ఐదు రోజులు అయింది బహుశా, నలభై ఐదు నలభై ఆరు రోజులు, ఇవాళతో నలభై ఆరు రోజులు అనుకుంటా. అయినా వంద రోజులు ఉంది కదా, వంద రోజులు కాదు అవలేదు, ఏమైంది, అన్నీ సర్దుకోవాలి కదా, చేశారు. అయితే వంద రోజుల్లో ఏంటంటే వంద రోజుల్లో చట్టబద్ధత చేస్తే ముందు పేపర్ మీద చట్టం వచ్చినట్లు, అమలు వచ్చేసరికి కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటుంది. ముందైతే గ్యారంటీ అంటే ఏంటి, గ్యారంటీ ఇవ్వటం అంటే చట్టాలని చట్ట ప్రకారంగా గ్యారంటీ ఇవ్వటం. అందుకని ఇది నేను అనేది ఏంటంటే వాళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు కూడా ప్రజాస్వామ్య ప్రక్రియ పద్ధతిలో నడుస్తుంది. వాళ్ళందరూ ముఖ్యమంత్రుల్ని మంత్రుల్ని ప్రజలు కలుస్తున్నారు. ఇంతకుముందు కలిసే పరిస్థితి ఉండేది కాదు. వీటితో పాటు ఈ అభివృద్ధి పనులు, పేదలకు ఇళ్ల స్థలాలు, ముఖ్యంగా ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా హనుమకొండ కానీ వరంగల్లో కానీ దాదాపు కొన్ని వేల మందికి పేదవాళ్ళు ఇల్లు వేసుకుని ఉన్నారు. వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వటం కానీ ఇటువంటి అనేక పనులు ఉన్నాయి చేయాల్సినవి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేయాలి. ఆ విధంగా కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇస్తాం. అదే సమయంలో ప్రజలకు మీరు చేయాల్సిన పనులు కూడా మేము మిమ్మల్ని అడుగుతూ ఉంటాం. మిమ్మల్ని మేము కూర్చోబెట్టాం, ప్రజలతో పాటు మేము కూడా చెప్తున్నాం, ప్రజలు కూర్చోబెట్టారు, ప్రజల్లో మేము కూడా ఉన్నాం. మీరు పరిపాలన చేయాలి, మేము మీకు సూచనలు ఇస్తాం, మీకు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం. మీరు మంచి పనులు చేయండి, తద్వారా మీరు ప్రజాస్వామ్య ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బతకాలి, అక్కడ కూడా ఆల్ ఇండియాలో కూడా ఇండియా కూటమి బలపడాలి. ఆ విధంగా నేను మనవి చేస్తూ ఇంకా బీజేపీకి సంబంధించి ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఇవాళ బీజేపీ రామజపం అనేది మోడీ జపం అయిపోయింది. రామజపం కాదు జరుగుతుంది, మోడీ జపం. ఖచ్చితంగా ఎవరేమనుకున్నా నాకు సిగ్గేంటని మోడీ ఆయన బరిదెగించి మరి బరిదెగించి మరి రాముణ్ణి రాజకీయంగా చేసేశాడు. బీజేపీ రాముడుగా ఆయన తయారు చేశాడు. రాముడు అందరివాడు, హిందువులు అన్ని పార్టీల్లో ఉన్నారు. కానీ వాళ్ళు చేస్తుంది ఏంటంటే మొత్తంగా ఆచార్యులను పక్కన పెట్టారు, మఠాధిపతులను పక్కన పెట్టారు, లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వాళ్ళని పక్కన పెట్టారు. అద్వానీ లాంటి వాళ్ళని, సరే అద్వానీ అంటే పొలిటికల్గా దాన్ని పక్కన పెట్టారు. శాస్త్ర పద్ధతుల్లో శంకర శంకరాచార్యుల్ని లేకపోతే ఇతర వాళ్ళందరిని పక్కన పెట్టి తనే ఆచార్యుడయ్యాడు, తనే పూజారి అయ్యాడు, తనే నాయకుడయ్యాడు, తనే ప్రధానమంత్రి అయ్యాడు. ఇటువంటి విచిత్రమైంది ఈ స్వతంత్ర భారతంలో, సెక్యులర్ భారతంలో మనం ఎప్పుడు చూడలేదు. ఆ విధంగా చేస్తూ తాత్కాలికంగా మీరు అనుకోవచ్చు ప్రజల్ని రాముడి పేరుతో ఓట్లు రెచ్చగొట్టి వేయించుకోవచ్చని, అది దీర్ఘకాలికంగా దేశానికి అత్యంత ప్రమాదం. ఎందువల్లంటే ఒక లౌకిక రాజ్యాంగం పైన ప్రమాణం చేసిన ప్రధానమంత్రి ఒక మతానికి నాయకుడిలాగా వ్యవహరించకూడదు. అన్ని హిందూ మతాన్ని, రాముణ్ణి అది ఏ పద్ధతుల్లో అయినా సరే అందరూ గౌరవిస్తారు. అదేవిధంగా అల్లాని అందరూ గౌరవిస్తారు, జీసస్ని అందరూ గౌరవిస్తారు. మన మన వ్యవస్థ అది, మన వ్యవస్థే ఆ విధంగా వేళ్ళూనుకుని ఉన్నది. సర్వ మతాలు, సర్వ జాతులు, సర్వధర్మాలు, సర్వ భాషలు, అనేక సాంప్రదాయాలతో కూడిన భారతదేశం ఇది. దీన్ని వన్వేగా ఆ విధంగా రాజకీయం కోసం చేయటం అనేది ఇది రాముడికి మంచి కాదు, అది నీకు పుణ్యం రాదు. నువ్వు చేసే పాప పనులకి నువ్వు నువ్వు నమ్మిన ఆ స్వర్గం రాదు నీకు. నువ్వు రేపు ఖచ్చితంగా నరకలోకంలోకి వెళ్తావు మీ మీ నమ్మకం ప్రకారం అని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు.
Warangal పాలకుంట వరంగల్
చెప్పాగా ఇందాకే చెప్పా, వరంగల్ దీనికి మొదటి మీటింగ్ పెట్టుకుంటున్నాం అని అన్నా కదా.
చెప్పండి.
అయితే ఇది చెప్పలేదేమో మేము.
చెప్పలేదు ఒకటి
ఐ ఐదిట్లో వరంగల్ ఒకటి, ఖమ్మం ఒకటి, పెద్దపల్లి ఒకటి, నల్గొండ, భువనగిరి, ఈ ఐదు ఐదిట్లో ఏ ఒకటైనా అడుగుతున్నాం.
నూట పంతొమ్మిది స్థానాల్లో మీకు ఇచ్చింది ఒకటే స్థానం ఇచ్చింది కదా, ఉన్న పదిహేడు స్థానాల్లో మీరు ఐదు అడిగితే ఎట్లా? అదే
పంతొమ్మిదిలో ఒకటి అడిగాం కదా, ఇప్పుడు పదిహేడులో ఒకటి అడుగుతున్నాం.
ఆ ఒకటి ఏది?
ఐదు
ఐదిట్లో
వాళ్ళే
ఐదు ఇస్తున్నాం, ఐదిట్లో ఒక టీముని అడుగుతున్నాం. వాళ్ళ ఇష్టమే, చాయిస్ వాళ్ళదే.
ఆప్షన్స్ ఐదు ఆప్షన్స్ ఉన్నాయి.
ఐదిట్లో ఒక టీముని అడుగుతున్నాం. అప్పుడు అడిగారే ఐ ఐదు ఊళ్ళు ఇవ్వమని వాళ్ళు అడిగారు, మేము ఐదులో ఒక టీముని అడుగుతున్నాం.
ఇంకోటి సార్, ఇప్పుడు మొన్న గోపాలపూర్లో కానీ పురుషాయంపేటలో కానీ అర్ధరాత్రి పోలీసులు దాడి చేసి గుడిసెలు కాల్స్తున్నారు.
సిపిఎం సిపిఎం వాళ్ళు గుడిసెలు కూలగొట్టింది, గుడిసెలు కూలగొట్టింది సిపిఎం సిపిఎం వాళ్ళు సిపిఎం నిన్న మొన్ననే వన్ వీక్
ఈ మధ్య చేసినాయా? అప్పుడు మనతో పాటు చేసినాయా?
అవును, నిన్న కాక మొన్ననే
ఎన్ని చేశారు?
అక్కడ ఐదారు వందలు ఉంటాయి సిపిఎం సిపిఎం వాళ్ళే.
ఏడు వందల పైన ఉంటుంది.
అటువంటి పేదవాళ్ళు గుడిసెలు ఎక్కడ కూల్చినా మేము వ్యతిరేకిస్తాం.
గారితోనే ఉన్న మీరు మాట్లాడతారా? గుడిసె వాసులకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడుల విషయంలో cpi సిపిఎం పార్టీ వేసిన గుడిసెల విషయంలో మాట్లాడతారా?
మాట్లాడతాం, తప్పకుండా మాట్లాడతాం. తప్పు నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు నాకు అది నా నోటీసులో రాలే, నేను బాగా ఒత్తిడి వలన ఇది అయింది, నా నోటీసులు రాలేదు. దాన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం. మేము ఉందే
మన వాళ్ళు పోయిన మనం పోయినా మనం మనం.
పోయినా మేము పోయినాం జిల్లా పార్టీ.
మా పార్టీ వాడి నాయకులు కూడా పోయారని చెప్తున్నారు, అది ఖచ్చితంగా ఖండిస్తాం. పేదవాడి గుడిసెలు కూలిస్తే ఏమి అది నిన్ను ప్రజలు ఎన్నుకుంది. ఒకవేళ వాళ్ళకి తెలిసి చేశారా వీళ్ళు, వాళ్ళకి తెలియకుండా చేశారా, అది నేను కూడా ఒక లెటర్ పెడతాను.
ఎంక్వైరీ చేసుకోండి సార్, ఎంక్వైరీ చేసుకొని.
నేను ఒక లెటర్ పెడతాను. లెటర్ పెట్టి ఈ కూల్చినటువంటి అధికారులు ఎవరున్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా నేను అడుగుతాను.
సార్, కొద్దిసేపటి క్రితమే కేటీఆర్ ప్రెస్ మీట్లో మా
నేను ఒకటి చెప్పాలంటే కాంగ్రెస్కి బీజేపీకి ఎప్పుడూ పొంతనే ఉండదు, మీరు రాసుకోండి. కాంగ్రెస్ బీజేపీ అనేది పొంతన ఉండదు. ఎందువల్లంటే అక్కడ రేపు ఈ స్థానిక రాష్ట్రాల ఎన్నికలు అయిపోయినాయి, అక్కడ జరిగే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి బీజేపీకి పోరాటం. ఈ ఈ బీజే బీఆర్ఎస్ వాళ్ళు ఎందులో ఉన్నారు? ఎందులో ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు? కాంగ్రెస్ కూటమిలో లేరు. వాళ్ళు ఉంది అండర్స్టాండింగ్ డైరెక్టు, ఇండైరెక్ట్ ఎంతముందు, ఇప్పుడు డైరెక్ట్గా పొత్తులు లేకపోవచ్చు, కానీ వాళ్ళిద్దరూ ఒకటే. నరేంద్ర మోడీ అక్కడ జగన్మోహన్ రెడ్డితో, ఇక్కడ కేసీఆర్తో. కేసీఆర్కి పడే ప్రతి ఓటు ఇక్కడ ఇక్కడ బీజేపీకి పడవచ్చు కొన్ని, కేసీఆర్కి పడే ఓట్లు ఒకవేళ పొరపాటున ఒకటో రెండు గెలిస్తే ఆ రెండు ఎవరికి ఓట్లు వేస్తారో చెప్పమనండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా. మేము ఆ ఒకటో రెండో గెలిస్తే ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేయము, ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఉన్నటువంటి ఆ ఇండియా కూటమికి ఓటు వేస్తామని చెప్పమనండి. వాళ్ళు ఏం చేస్తారంటే కాకపోతే మేము న్యూట్రల్గా ఉంటామంటారు. న్యూట్రల్గా ఉండేది కూడా వాళ్ళకి సహాయమే. ఆ విధమైనటువంటి అండర్స్టాండింగ్ వాళ్ళకు ఉంది. ఇంకా లోపలికి వెళ్తే కొన్ని చెప్పాల్సి వచ్చింది, అప్పుడు మేము స్నేహంగా ఉన్నాం, అవన్నీ ఇప్పుడు నేను చెప్పను. కానీ అసలు స్నేహం అసలు స్నేహం కానీ లేకపోతే ఆట కానీ దొంగ ఆట కానీ ఎవరి మధ్య ఉందంటే వాళ్ళిద్దరి మధ్య ఉంది, బీజేపీ అండ్ బీఆర్ఎస్ పైన.
ఒకవేళ ఎంఐఎం కాంగ్రెస్తో కలిస్తే మీరు మీ పొత్తు కొనసాగిస్తారా? ఎంఐఎం కాంగ్రెస్తో కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న అసద్తో అక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడారు, లండన్లో కలిసారు. అంటే వాళ్ళతో ఎంఐఎం ఒకవేళ మద్దతు ఇస్తామని, ఈ ప్రభుత్వాన్ని మద్దతు ఇస్తామంటే
ఇప్పుడు ఎంఐఎంకు సంబంధించి మేము ఇప్పుడు దాన్ని అది ఒక ప్రధానమైన ప్రబలమైన పార్టీగా మేమేం చూస్తలేదు ఎంఐఎంది. ఆ తర్వాత బీజేపీ లాగా బీజేపీ లాగా ఒక మత ఉన్మాదంతో కూడినటువంటి చేష్టలు ఎంఐఎంగా మేము అంచనా రాలా. అది దాన్ని పూర్తిగా అటువంటి ముద్ర అయితే మేము వేయలేదు ఇప్పటివరకు. అప్పుడెప్పుడో తప్పితే ఇప్పుడు సాధ్యమైన మేరకు వాళ్ళు ప్రజాస్వామికంగానే ఉన్నారు. అయినా వాళ్ళిద్దరు పొత్తు అన్నీ ఊహ ఊహించుకోవడం ఎందుకు? వాళ్ళు ఇప్పుడైతే మేము కాంగ్రెస్ సపోర్టుగా ఉన్నాం. రేపు ఏదన్నా ఉన్నప్పుడు మేము కూర్చుని అసలు ఎంఐఎం ఏంటి, దాని స్వరూపం ఏంటి, దానిలో దానిలో ఉన్నటువంటి విధానాలు ఏంటి, ప్రజాస్వామికంగా ఉందా లేకపోతే మతోన్మాదంగా బీజేపీ లాగా ఉందా, ఇవన్నీ మేము పార్టీగా ఆలోచన చేసి నిర్ణయం చేసి అప్పుడు దాన్ని ఏం చేయాలో నిర్ణయిస్తాం.
సార్, ఇప్పుడు అంటే కాంగ్రెస్ అధికారంలో మీరు మద్దతుగా ఉన్నారు.
నేను మరలా మీకు చెప్పేది ఏంటంటే దాన్ని బతికించడానికి ప్రయత్నం చేస్తాం. ఓపెన్గా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని బతికించడానికే ప్రయత్నం చేస్తాం. గెలిపించింది చంపడానికి కాదు కదా, గెలిపించింది మొన్నే కదా. అదే సమయంలో దాన్ని బతికించడానికంటే తప్పు ఏదైనా జరిగిందని జబ్బు వచ్చిందనుకో, ఏదన్నా దానికి వైద్యం చేస్తాం. కాంగ్రెస్ ఒక మనిషి మన ఇంట్లోనే ఒకరికి జబ్బు వచ్చిందనుకో వైద్యం చేయాలి. తప్పు ఏమైనా జరిగిందనుకో దాన్ని సరిదిద్దుతాం, అన్ని జాగ్రత్తలు చెప్తాం. ఎంత వైద్యం చేసినా పనికి రాకుండా పోయేవాడిని ఎవడేం చేయలేడు. ఇప్పుడైతే మా మా
వైద్యం వికటిస్తే పరిస్థితి ఏంటి?
దానికి మనమే మేమేం చేయలేం కదా. మా వైద్యం వికటం, వైద్యం చేసేవాడిది వికట, ఆడెవడో పిచ్చి డాక్టర్ అయితే వైద్యం వికటిస్తుంది, కానీ ఆడెవడో ఒకడు ఉంటాడు. మేము పిచ్చి డాక్టర్లు కాదు, మేము కమ్యూనిస్ట్ డాక్టర్లు, మేము కమ్యూనిస్ట్ డాక్టర్లు.
ఏ కాదు,
సమాజంలో మేము ఏం చేసినా ఎప్పుడు వికటం లేదు, ఏం చేసినా మంచే జరిగింది.
సార్, అంటే నిరసనలు ఉన్నాయి సార్, నిరసనలు ఉన్నాయి.
అన్నీ ఉంటాయి, చెప్తున్నా కదా నేను.
సందర్భాన్ని బట్టి.
నేను ప్రజా నిరసనలు కాదు, నేను చెప్పేది ఏంటి, ప్రభుత్వాన్ని బతికించాలని. ఇప్పుడు నేనేమన్నాను ఇందాక, గుడిసెలు పీకేశారు, దాని మీద ఖచ్చితంగా మేము టేకప్ చేస్తాం.
చేరు చేరు చేరు
సమస్యలు వేరు, ఆ సమస్యలు అడగకపోతే మరి నేను అసెంబ్లీలో చెప్తుని, మీరు చేసే మంచిని సపోర్ట్ చేస్తూనే ఉంటాం, తప్పులు చేస్తే దాన్ని మీరైనా సరే మేము అడుగుతామని చెప్తుంది.
ఇంకోటి సార్, ఆరు గ్యారంటీలకు వంద రోజులు అన్నారు కానీ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ కానీ డిసెంబర్ తొమ్మిది నాడు రెండు రుణమాఫీ అన్నాడు. రాహుల్ రేవంత్ రెడ్డి కూడా నెక్స్ట్ మంత్ జనవరిలో మీరు కరెంటు బిల్లు కట్టండి అదే మాట వీడియోలు ఉన్నాయి.
ఎప్పుడు
ఎలక్షన్ల ముందు మేము అధికారంలో రాగానే మీరు కరెంటు బిల్లు కట్టకండి అని రేవంత్ రెడ్డి కూడా అన్నాడు.
ఓకే, రేవంత్ రెడ్డి అంటే ప్రజలు అడగాలి,
సోనియా గాంధీకి పంపు.
ప్రజలు అడగాలి.
పక్ష ధర్మంగా కేటీఆర్ అడుగుతున్నాడు.
సోనియా గాంధీ పంపుతాను, సోనియా గాంధీ.
ఆయన ఎవరు అడుగుతాడు? ఆయనకేం హక్కు ఉంది? నేను అసలు ఆయనకేం హక్కు ఉంది? నేను అంటున్నా, ఎవరైతే ప్రజల్ని, రేవంత్ రెడ్డి ప్రజల్ని అడిగాడు, ప్రజలు ఓట్లు వేశారు, మేము ఓట్లు వేసామని చెప్పి అడిగాడు. ఎందుకంటే నువ్వు తప్పులు చేసి ఉన్నావు, నిన్ను నిన్ను తప్పులు చేసి ఆడ మూలన కూర్చోబెడితే నేను ప్రజల తరపున
ప్రజల పక్షంగా మీరు అడుగుతారా?
ప్రజల పక్షాన మీరు
అవును, వంద రోజులు టైం ఉంది. మేము మేము ఆయన ఒకవేళ రేవంత్ రెడ్డి అన్నా సరే వంద రోజులు టైం ఉంది, చట్టం చట్టం చేయాలని అడుగుతాం. చట్టం చేయనప్పుడు అడుగుతాం చట్టం చేయండి అని. అంతే తప్పితే ఆ సోనియా గాంధీని ప్రభుత్వంలో తీసుకురావటం ఏంటి? ఏ అతను ఏ ఏం తెలియదు అట్లు కరెంట్ బిల్లులు సోనియా గాంధీ దగ్గర పంపిస్తారండి.
కరెంటు
దాన్ని బట్టే ఆయన మైండ్ ఎట్లా ఉందో తెలుస్తుందా? ఆ మైండ్ అసలు కకావికలైపోయాడు. మనుషులే కాదు, మైండ్ కూడా చెడిపోయింది. మైండ్లు చెడిపోయి ఏది పడితే అది మాట్లాడుతున్నట్టు ఉంది. హుందాగా ఉండాలి. మరి మేము ఎట్లా ఉన్నాం? కమ్యూనిస్టులు అధికారం ఉన్నా లేకపోయినా ఎంత దెబ్బతింటున్నా సరే మేము మేము నిలకడగా ఉన్నాం. వీళ్ళు తట్టుకోలేకపోతే ఎట్లా? మాకు నేను అది కూడా చెప్తున్నాను. నేను చాలాసార్లు మీటింగ్లో చెప్పేవాడిని ఇంతకుముందు. చాలాసార్లు ఏం చెప్పేవాడిని అంటే, అధికారంలో అధికార పార్టీలు ఒక్కొక్కసారి రెండుసార్లు అధికారం కోల్పోతే కనపడరు, కానీ మేము మేము ఉంటాం మేము ఉంటాం మాకు వాళ్ళకు ఉన్న తేడా అది. Okay, right, thank you.
Thank you sir.
Meeting meeting అందరూ.